This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశంలో అద్భుతమైన సేవలు అందిస్తున్న ఇండియన్ బ్యాంకు గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, తాను ఇండియన్ బ్యాంకు మేనేజర్గా అద్భుతమైన సేవలు అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది, ఇండియన్ బ్యాంకు మేనేజర్గా పనిచేసిన కవిపురపు సూర్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సూర్యనారాయణమూర్తి, ఇండియన్ బ్యాంకులో పనిచేశాను మేనేజర్గా. నాకు బాగా గుర్తున్నది ఏంటంటే, ఇప్పటికీ కూడా నా కస్టమర్స్లో బాగా ఎక్కువగా చెప్పుకునేవాళ్ళు సుబ్రహ్మణ్యం అని చెప్పి ఒక ఇండస్ట్రియలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు. కుమార్ ఇండస్ట్రీస్ అని చెప్పి, కుమార్ పంప్స్ అని చెప్పి ఉన్నది, తెనాలిలో ఉంటుంది. అతను నేను ఇచ్చిన దాంతో ఇంతవరకు ఇంత పైకి ఎదిగాను అని చెప్పి ఇప్పటికి కూడా ఈ రోజు కూడా కుమార్ పంప్స్ వాళ్ళు దగ్గరికి వెళ్తే ఎంతో ఆనందంగా కుటుంబాన్ని ఒక కుటుంబ సభ్యుడి కింద ట్రీట్ చేస్తారు. అట్లాగే కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే, మీరు చేసిన ఆర్థిక సహాయం, మీరు చేసిన తోడ్పాటుకి, మీరు ఇచ్చిన సహకారానికి మేము చాలా అభివృద్ధి చెందామని చెప్పి చెప్పుకునే కస్టమర్స్ విజయవాడలోను, గుడివాడలోను, తెనాలిలోనూ ఉన్నారు. అది నాకు స్ఫూర్తిదాయకం, ఆనందదాయకం. వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతారు నా మూలంగాను. నేను కూడా వాళ్ళ పేర్లు చూసినప్పుడల్లా, వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు పొందే ఆనందం, నా మూలంగా ఇంత పెద్దవాళ్ళు అయినారు వీళ్ళు, నేను బ్యాంకుకు తీసుకొచ్చి వాళ్ళని పరిచయం చేయటం మూలంగా ఇంత పెద్దవాళ్ళు అయినారని చెప్పి నాకు ఆనందం, ఎప్పటికీ మర్చిపోలేని ఆనందం అది. పై అధికారులు అందరూ కూడా సూర్యనారాయణమూర్తిని రిజల్ట్స్ని గురించి అడగాల్సిన అవసరం లేదు, అన్ని టార్గెట్లు రీచ్ అవుతాడని చెప్పి చెప్పుకుంటుండేవాళ్ళు ఎప్పుడూను. నన్ను ఎక్కువ ఇది చేసేవాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు చెప్పిన కోరికలన్నీ, వాళ్ళు చెప్పిన టార్గెట్లన్నీ రీచ్ అవుతూ ఉండేవాడిని. వాళ్ళకు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా నాకు ప్రోత్సాహం ఇస్తుండేవాళ్ళు. ఇండియన్ బ్యాంకు చాలా గొప్ప వ్యవస్థ. పంతొమ్మిది వందల ఏడులో ప్రారంభించి ఆగస్టు పదిహేను తారీఖున ప్రారంభించిన ఇండియన్ బ్యాంకు మా మాతృదేవత కంటే కూడా చాలా ఎక్కువగా ఆనందించి అనుభూతి పొందాల్సిన ఇది. ఈ రోజు కూడా ఆ తల్లి ఇచ్చే పెన్షన్ తోటి మేము మేము బతుకుతున్నాం.